రోజు నుంచి టోల్గేట్ పని చేయట్లే.
హుహు. హ్మ్.
రాత్రి నేను అటు 2 రోజులు హైదరాబాద్ బెజవాడ వెళ్ళాను కదా, ఈ వర్షం కారణంగా మనకు ఒక 600 ఏం తగ్గినట్టు మిగిలిందని, ఎందుకంటే ఆ టోల్ గేట్ పని చేయట్లే.
హ్మ్. హ్మ్. మిగిలిందా? హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది మునిగే స్థాయికి రావడం అన్నది ఫస్ట్ టైము.
హ్మ్.
రేపు ఇది కనుక సరిగ్గా పైకి ఎత్తి కడితే ఇది ఎప్పుడు మునుగుతాం, ఇది సరిగ్గా చెక్ చేసుకోవాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాంట్లో అయితే మాత్రం వేరే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కొండవీటి వాగు వాటరు అది పొలాలకి అవన్నీ కొట్టింది, ఆ తర్వాత వెళ్ళిపోయింది.
హ్మ్. కానీ ఆ 11 గేట్లు వెలగలేరు దగ్గర 11 గేట్లు గనక ఎత్తేయకపోతే, వీటీపీఎస్ గనక మునిగిపోతే అది భారీ నష్టం వాటిల్లుతుందని చెప్పి ముందుగానే ఇరిగేషన్ అధికారులు అలర్ట్ అయ్యారు. అంటే ఈ స్థాయిలో ప్రవాహం వస్తుందని ఊహించకుండా 11 గేట్లు ఎత్తేసారు. అందుకే నీళ్లు ఇటు వచ్చేసినాయి అనేది.
అది ప్రభుత్వాలు స్పష్టంగా చెప్పిసావండి దాంట్లో.
హ్మ్.
అయితే వెలగలేరు గేటుకి వీటీపీఎస్ మునిగిపోవడానికి బుడమేరు వాటరు
హ్మ్.
దగ్గర ఏదో జరిగింది. అక్కడ బుడమేరు వాటరు త్రూ వీటీపీఎస్ ద్వారా వెళ్ళాలి, ఫెర్రీ దగ్గర సముద్ర కృష్ణానదిలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే ఇబ్రహీంపట్నం నుంచి అటు వెళ్తదంట కదా వాటర్ అది. హ్మ్.
వీటీపీఎస్ నుంచి అటు వెళ్ళేది.
వెళ్తదట.
అవి ఎందుకు క్లోజ్ చేసి ఉంచారు అన్నది తెలియదు.
హ్మ్.
మేబీ శని ఆదివారాలు సెలవు కాబట్టి కింద స్థాయి సిబ్బందికి తెలిసి పై సార్ వచ్చాక చూసుకుంటాడులే అని వదిలేశారా
హ్మ్. హ్మ్. అదే అయ్యుండొచ్చు. హ్మ్. లేదంటే ఎంత వాటర్ వస్తదని అనుకోకుండా వదిలేస్తే అది మొత్తం
అనుకోబోయి ఉండొచ్చు. ఈలో పైన ఎట్లా కొట్టుకుపోయింది కాబట్టి వీటీపీఎస్ వాడికి తెలియదు కదా, ఇంకేం చేస్తాడు అతను?
తెలీదు. అవును. హ్మ్. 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 అవును.
మామూలుగా అక్కడ ఎప్పుడు 12 అడుగులు నిల్వ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీకు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఎందుకు అంత నిల్వ ఉంటుంది నీళ్లు?
హ్మ్.
కింద పొలాలకి నీళ్ళు అవసరమైనా అక్కడ 12 అడుగులు నీటి నిల్వ ఉంటేనే వీటీపీఎస్ పనిచేస్తుంది.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న కూలింగ్ కెనాల్ నుంచి నీళ్లు లోపలికి వెళ్ళాలా, ఆ తగలబడిన బొగ్గుని అందులో ముంచాలి.
హ్మ్. హ్మ్.